Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు ariselu పాకం ఎలా పట్టామో చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే నేను వెళ్ళేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిందని ఇక మా అమ్మ ఏం చేసిందంటే బెల్లం ఇవన్నీ వీడియోలు తీయడం వాళ్ళకి రావు కదా, ఆమె రెడీ చేసేసింది. నేను వెళ్ళేసరికి ఏం చేస్తుందో అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తూ చెప్తా ఉంటానండి. ariselu అయితే చాలా చక్కగా వచ్చినాయి. రెండు కిలోలు బియ్యం తీసుకున్నామండి. రెండు కిలోలు బియ్యానికి ఒక కేజీన్నర బెల్లం సరిపోతుంది. రెండు కిలోల బియ్యం ఏం చేసామంటే ఒక మూడు రోజుల క్రితమే నానబెట్టేసాము. అంటే ఈరోజు పొద్దున్న నానబెట్టామనుకోండి, సాయంత్రం తీసి కడిగి మళ్ళీ పెట్టాలి. అలాగా మూడు రోజులు నానబెట్టింది. ఇది చక్కగా పిండి ఆడిచ్చేసిందండి. జల్లిచ్చి కూడా పెట్టేసింది. నేను వెళ్ళేసరికి బెల్లం కూడా పొయ్యి ఎక్కిచ్చేసింది. అయితే కేజీన్నర బెల్లం కొట్టేసి ఇలా వేసేసిందండి, వడకట్టేసి వేసేసింది. నేను వెళ్ళేసరికి ఇదంతా జరిగిపోతుంది. కాస్త నేను వెళ్ళడం లేట్ అయిందిలేండి. ఇక దీన్ని ఎలా పాకం పట్టిందో చూపిస్తాను. దీనికోసం ఒక నూట యాభై గ్రాముల వరకు నువ్వులు వేసిందండి. నువ్వుల్లో అయితే సన్న ఇసుక లాంటిది ఉంటుంది, దాన్ని చెరిగింది. చెరిగి అక్కడ పెట్టుకుంది రెడీగా. ఇక నేను వెళ్ళకపోతే ఇది కూడా వీడియో తీయడానికి అయ్యేది కాదు, వేసేసేది. ఇక ఇలా బెల్లాన్ని ఉడికిస్తుంది. ఒకసారి చూసుకుందామండి. ఇలాగా ఇప్పటికి రెండు మూడు సార్లు చూసేసినట్టుంది. చూడండి, మళ్ళీ వేసింది. వేసి ఈసారి చూద్దాం బెల్లం పాకం వచ్చిందో లేదో అని చూస్తుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా వచ్చింది కదా. ఇలా వస్తే సరిపోతుందండి. ఇంకొంచెం గట్టిగా అయిందనుకోండి ariselu గట్టిగా అయిపోతాయండి, సాఫ్ట్గా మెత్తగా రావు. ఇక బెల్లం పాకం వచ్చేసింది కదా. ఇలా పిండిని ఇలా రఫ్ చేస్తూ వేయాలి. ఈ విధంగా ఇలా వేసానండి. బెల్లం పాకం రాగానే దీంట్లోకి ఒక వంద గ్రాములు నెయ్యి వేసిందండి. అలాగే నువ్వులు కూడా వేసేసింది. తర్వాత బియ్య పిండి కూడా మనం వేసేసాం కదా. ఈ విధంగా దగ్గరికి కలిపేసుకొని ఈ పైన కాస్త ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా వేడి వేడిగానే మనం ఉండలు చేసుకొని మనకి ఏ సైజు ariselu కావాలో ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. హై లో పెట్టుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా ఒత్తేసి ఇక మా అమ్మగారు ariselu ఒత్తే దాంట్లో కూడా ఒత్తలేదండి. ఇగో ఈ విధంగా ఒత్తేసింది. అంత ఆయిల్ ఏం పీల్చుకోలేదు. ఇదండి, ఇలా ariselu చేసేసామన్నీ ఒక గంట గంటన్నరలో అయిపోయినాయి. ఎందుకంటే కొంచెం ఇవి వేసాము, కొన్ని పోకుండలు వేసాము, దాంట్లోనే కొన్ని ఏం చేశానంటే కొన్ని పొంగడాల్లా వేసామండి. చూడండి, ఈ విధంగా ఇవి చేసేసి పక్కన పెట్టేసుకొని కొంచెం పిండిని ఏం చేశానంటే ఈ పిండిలో కొంచెం వాటర్ కలిపేసి నేను ఇంకా పొంగడాలు వేసేసింది మా అమ్మగారు. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇక ariselu అయితే మనం టేస్ట్ చేయడానికి ఉండదు కదా, ఇక దేవుడికి పెట్టిన తర్వాత తింటాం కాబట్టి ఈ పొంగడాలు ఇవి వేసుకొని చక్కగా తినేసేయచ్చు. చూడండి, ఈ విధంగా వేసేసింది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు.
రెండు రెండు చొప్పున వేసేసిందండి. అందుకే టైం పట్టింది. కళాయి చిన్నది పెట్టుకుంది, ఎందుకంటే పెద్ద కళాయి పెట్టుకొని గబగబా వేయాలన్నా ఒక్కతే వేయాలనుకుంది. నేను రాను అనుకుని మా అమ్మ ఇంకా అలా చేసుకుంటా ఉంది. నేను వెళ్ళేసరికి ఇంకా మళ్ళీ కళాయి దించడం ఎందుకు అని అలా చేసేసింది. ఇలా నేను డబ్బాలో సర్దేశానండి. చూడండి, ఈ విధంగా ఇలా సర్దేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇగోండి పొంగడాలు మంచి కలర్లో చాలా బాగున్నాయండి. లోపల కూడా చక్కగా కుక్ అయింది. సంక్రాంతి అంటేనే అరిసెలు కదండి, అరిసెలు చాలా బాగా వచ్చినాయి. మేమైతే ఈ సంక్రాంతి పండగకి ఈ విధంగా చేసుకున్నామండి. కేజీన్నర బెల్లాన్ని పాకానికి పిండి కొంచెమే పట్టిందండి. కొంచెం పిండి ఉండిపోయింది, అంటే ఒక అరకిలో పిండి పైనే ఉండిపోయింది. ఆ పిండి ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకోసారి మనం బెల్లాన్ని దంచి దాంట్లో కలిపి చక్కగా మనం పొంగడాలు వేయచ్చు. ఈసారి అలా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఆ పిండిని స్టోర్ చేశాను. Thank you for watching my video.